Praise the lord. ప్రకటన గ్రంథంలో నూతన యెరూషలేము ప్రాకారాల పునాదులలో పన్నెండు రత్నములు ప్రస్తావించబడ్డాయి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవయవ వచనం వరకు ఇది మనకు కనపడుతుంది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునారాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము CHRYSOLYTE, ఎనిమిదవది గోమేదకము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణల సునీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము. నూతన యెరూషలేము ప్రాకారపు పునాదుల పైన అమర్చబడిన ఈ పన్నెండు రత్నముల గురించి, వీటి ఆత్మీయ అర్థమును గురించి మనము ధ్యానం చేద్దాం. ఒక ఇంటిని కానీ ఒక కట్టడాన్ని కానీ ఎవరైనా నిర్మిస్తే దానికి ప్రాకారం అన్న దాన్ని కడతారు. ఈ ప్రాకారము ఎందుకు కడతారు అని అంటే, ఇంటికి ఇంటిలో ఉన్న వారి క్షేమం కొరకు ప్రతి ఇంటికి ప్రాకారాలను కడుతూ ఉంటారు. ప్రాకారం అన్నది ఇంటి క్షేమానికి సూచనగా ఉన్నది. ఒక ఇంటికి లేదా మందిరానికి ప్రాకారములు ఎందుకు విలువైనవి? ఈ ప్రాకారములు మనకు ఏమి సందేశాన్ని ఇస్తున్నాయి? ఇప్పుడు మనం చూద్దాం. ఒకటి, రక్షణ. ప్రాకారం అనేది ఇంటిని ఇంటి నలువైపులా ఉండి దానికి చుట్టి కాపాడుతుంది. బయట నుండి వచ్చే శత్రువులు, జంతువులు లేదా దొంగలు నేరుగా లోపలికి ప్రాకారం ఉంటే రాలేరు. ప్రాకారం అనేది ఇంటికి ఒక రక్షణ గోడ. రెండు, హద్దులు. ప్రాకారం ఇంటికి గీతలను, సరిహద్దులను వేస్తుంది. ఇది నా పరిధి, ఇది నా సొత్తు అని తెలియజేస్తుంది. ఆ ఇంటి యజమానికి అది భద్రతా భావాన్ని ఇస్తుంది. మూడు, గౌరవం. ప్రాకారం ఉన్న ఇల్లు లేదా మందిరం లేకపోతే ఏదైనా ఒక కట్టడాన్ని చూస్తే అది ఒక శ్రద్ధగా కాపాడబడుతున్న స్థలం అని తెలుస్తుంది. అది ఆ ఇంటి విలువను పెంచుతుంది. నాలుగు, శాంతి. ప్రాకారం ఉన్న ఇంటిలో నివసించేవారు సురక్షితంగా నిద్రపోతారు. ఎవరైనా ఎప్పుడైనా లోపలికి రాకుండా ఒక రక్షణ కలిగి ఉన్నామనే నమ్మకం, శాంతిని అది ఇస్తుంది. ఈ ప్రాకారములను మనము ఆత్మీయంగా అర్థం చేసుకుంటే, ఆత్మ సంబంధంగా మన జీవితానికి అన్వయించుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రాకారాలు అనేవి దేవుని రక్షణ, దేవుని ఆజ్ఞలు, చట్టాలు, దేవుని వాక్యము అనే వాటిని మనకు సూచిస్తాయి. ఇవి కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన సత్యమే నీకు కవచమును ప్రాకారమును అని ఈ వాక్యం అర్థము. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో మనకు కనబడే రెండు పదాలు కేడెము, డాలు. బైబుల్ భాషలో వీటి మధ్య ఒక చిన్న తేడా ఉంది. ఒకటి డాలు.
డాలు అంటే యుద్ధంలో చేతితో పట్టుకునే ఒక రక్షణ సాధనం. శత్రువు వేసే బాణం, కత్తి, కర్ర లాంటి దెబ్బల నుండి ఇది మనలను కాపాడుతుంది. ఇది వ్యక్తిగతమైన రక్షణ సాధనం. రెండు, కేడెము. ఇది దీని ద్వారా మనకు వచ్చేది చాలా పెద్ద గొప్ప రక్షణ. కొన్నిసార్లు ప్రాకారం లాంటి రక్షణ అని కూడా దీని గురించి మనం అర్థం చెప్పవచ్చు. యుద్ధంలో యోధుడు మొత్తం తన శరీరాన్ని కప్పేసే కప్పి ఉంచే పెద్ద కవచం ఇది. కోటకు ఉండే గట్టి గోడలా ఇది ఉంటుంది. అంటే ఇది ప్రాకారంలా కాపాడే రక్షణ. డాలు మన ముందు పెట్టుకునే వ్యక్తిగతమైన రక్షణ అయితే, కేడెము మన చుట్టూ ప్రాకారంలో మనల్ని కప్పి మనలను కాపాడే రక్షణ. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము నాలుగులో ఉన్న ఆయన సత్యము మనకు డాలుగా అంటే ముందు కాపాడే రక్షణగా మరియు కేడెముగా అంటే ప్రాకారంలా మనలను చుట్టూ కప్పే కవచంలా ఉంది అని ఇక్కడ వాక్యంలోని అర్థమై ఉన్నది. దేవుని వాక్య సత్యం మనకు ముందు వైపు రక్షణ అవుతుంది. మన చుట్టూ మనలను కాపాడే ప్రాకారంలో మనకు రక్షణగా కూడా ఉంటుంది. ప్రాకారంలో ఉన్న ఇల్లు సురక్షితముగా ఉన్నట్లు దేవుని వాక్యం మన హృదయాన్ని, మన జీవితాన్ని ప్రాకారం వలె ఉండి రక్షించినప్పుడు శత్రువు చేసే దాడుల వలన మనము నష్టపోము. ప్రాకారం లేని ఇల్లును ఎవరైనా కూలగట్టగలిగినట్లే దేవుని వాక్యం లేని జీవితం శత్రువు చేసే దాడులకు బలహీనమవుతుంది, అధైర్యపడుతుంది, అపజయమును పొందుతుంది. అందుకే మనం ఏ పని ప్రారంభించే ముందు అయినా, ఒక నూతన దినము ప్రారంభానికి ముందు అయినా, ఒక నూతన సంవత్సరం ప్రారంభ ప్రారంభానికి ముందు అయినా సరే, మనము ఏది చేయటానికైనా అది ప్రారంభమైన దానికి ముందు మనలను కేడెముగా డాలుగా రక్షించే సత్యమైన దేవుని వాక్యమును మనం వాగ్దానముగా దేవుణ్ణి అడగాలి, మనము పొందాలి, మనము దేవుని నుంచి, దేవుని వాక్యం నుంచి తీసుకోవాలి. ఒక ఇల్లు లేదా మందిరం ఎంత బలంగా నిర్మించబడినా దానికి ప్రాకారములు లేకపోతే అది ఎప్పుడైనా దాడి చేయబడుతుంది, దాడికి గురవుతుంది. ప్రాకారము ఆ ఇంటిని రక్షిస్తుంది, శత్రువు తేలిగ్గా లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. అదేవిధంగా మన జీవితానికి దేవుని వాక్యం ప్రాకారంలా ఉండాలి. దేవుని వాక్యం మన చుట్టూ ప్రాకారముగా నిలిచినప్పుడు మనం పాపానికి లొంగిపోము, శత్రువు మనపై గెలవలేడు. దేవుని వాక్యం మన పరిమితులను నిర్దేశిస్తుంది కాబట్టి మన హద్దులు మన హద్దులను చూపిస్తుంది. దానివల్ల మన జీవితం రక్షణ, శాంతి, గౌరవాన్ని పొందుతుంది. ప్రాకారం లేని ఇల్లు శత్రువు దాడికి బలహీనమైనట్లే దేవుని వాక్యం లేని జీవితం శత్రువు దాడికి బలహీనమవుతుంది. కాబట్టి మన హృదయం చుట్టూ దేవుని వాక్యపు ప్రాకారములను మనము నిర్మించుకుందాం. యెషయా ఇరవై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు, బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు.
మీ జీవితం ప్రాకారాలతో కాపాడబడి ఉందా? లేక శత్రువు సులభంగా లోపలికి వచ్చి నాశనం చేయగలిగేలా అవిశ్వాసంతో తెరిచి ఉంచారా? Praise the Lord.